Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన అధ్యాయము ఆదికాండం 40 అధ్యాయం. ఈ అధ్యాయంలో నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే యోసేపు రాజ ఉద్యోగులు గురించి మనం తెలుసుకుంటాం. సో ఇంకెందుకు ఆలస్యం, నేర్చుకుందాం. Let's start our program. యోసేపు రాజ ఉద్యోగులు. మొదటి వచనం చూసినట్లయితే, అటు పిమ్మట ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడు భక్షకారుడును తమ ప్రభు అయిన ఐగుప్తు రాజు ఎడల తప్పు చేసిరి. నెక్స్ట్ వచనం, గనుక ఫరో పానదాయకుల అధిపతియు భక్షకారుల అధిపతియునైన తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని చెరసాలలో ఉంచుటకై రాజ సంరక్షక సేనాధిపతికి అప్పగించెను. అది యోసేపు బంధింపబడిన స్థలము. ఆ సేనాధిపతి వారిని యోసేపు వశము చేయగా అతడు వారికి ఉపచారము చేసెను. వారు కొన్ని దినములు కావలిలో ఉండిన తర్వాత. ఈ మూడు వచనాల్లో మనం ఏం తెలుసుకుంటున్నామంటే, ఐగుప్తు యొక్క రాజు ఇద్దరు ఉద్యోగస్తులు ఉన్నారు. ఒకడేమో పానదాయకుడు, ఇంకోడేమో భక్షకారుడు. వీళ్ళిద్దరు ఉద్యోగస్తులు అనమాట. రాజు దగ్గర ఉద్యోగం చేస్తున్నారు. అయితే వీళ్ళిద్దరూ ఒకరోజు తప్పు చేశారు. ఏది? ఫరో రాజుకి వ్యతిరేకంగా తప్పు చేశారు. అప్పుడు ఫరోకి కోపం వచ్చింది వాళ్ళిద్దరి మీద. కోపం వచ్చేసి ఫరో సంరక్షకుడు సేనాధిపతి ఫోతిఫర్ ఉన్నాడు కదా, అతనికి వీళ్ళిద్దరిని అప్పగించేశాడు. ఆయన ఏం చేసిందంటే యోసేపు బంధింపబడిన చెరసాలలో వీళ్ళిద్దరిని తీసుకెళ్లి బంధించేశాడు. అలా కొన్ని దినాలు యోసేపు దగ్గరే ఉంటున్నారు. అప్పుడు యోసేపు వారికి ఉపచారం చేస్తూ ఉన్నాడు అనమాట వాళ్ళిద్దరికి. ఇది మనం నేర్చుకోవాల్సిన ఈ మూడు వచనాలు తెలుసుకోవాల్సిన విషయాలు. నెక్స్ట్, వారిద్దరు అనగా చెరసాలలో బంధింపబడిన ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడు భక్షకారుడును ఒక్కటే రాత్రి యందు కలలు కనిరి. ఒక్కొక్కడు వేరువేరు భావములు గల కలలు కనెను. ఈ వచనంలో ఏం తెలియజేస్తుందంటే, చెరసాలలో వాళ్ళు ఉన్నారు కదా, పానదాయకుడు భక్షకారుడు. ఆ రాత్రి ఒక్కటే రాత్రి అందు ఆ రాత్రే ఇద్దరు ఒక్కొక్కడు వేరు వేరు భావాలు గల కలలు కన్నారు. పానదాయకుడికి ఒక కల వచ్చింది, భక్షకారుడికి ఒక కల వచ్చింది. వీళ్ళిద్దరికి వచ్చిన కలలు వేరు వేరు భావాలు కలిగిన కలలు, కానీ ఒకే రాత్రి వచ్చింది. అది మనం ఈ వచనం నుండి తెలుసుకోవచ్చు. తెల్లవారినప్పుడు యోసేపు వారి వద్దకు వచ్చి వారిని చూడగా వారు చింతాక్రాంతులై ఉన్నారు. ఇంకా తెల్లవారిపోయింది, యోసేపు వచ్చాడు, వాళ్ళిద్దరు ముఖాలు చూశాడు. వాళ్ళిద్దరూ విచారంగా కూర్చున్నారు, ఎందుకంటే వాళ్ళకి కలలకి అర్థం తెలియట్లేదు పాపం. నెక్స్ట్, అతడు ఎందుచేత నేడు మీ ముఖములు చిన్నబోయి ఉన్నవని తన యజమానుని ఎంట తనతో కావలి ఎందున్న ఫరో ఉద్యోగస్తులను అడిగాను. ఇంకా యోసేపు అడిగారు, ఎందుకయ్యా విచారంగా కూర్చుంటున్నారు మీరు, ఎందుకు డల్లుగా ఉన్నారు, ఏంటి విషయం అని యోసేపు ఆ ఇద్దరి ఉద్యోగస్తుల్ని అడిగాడు అనమాట. నెక్స్ట్ ఏమైందో చూద్దాం. అందుకు వారు, మేము కలలు కంటిమి, వాటి భావము చెప్పవగల వారు ఎవరునూ లేరని అతనితో అనగా, యోసేపు వారిని చూచి, భావములు చెప్పుట దేవుని అధీనమే గదా, మీరు దయచేసి ఆ కలలు నాకు వివరించి చెప్పు అని. ఇప్పుడు వారు ఏమన్నారంటే, ఇదిగో మేము రాత్రి రెండు కలలు కన్నాం, వేరు వేరు కలలు కన్నాం, ఆ కలల యొక్క భావాలు మాకు అర్థం కావట్లేదయ్యా, అందుకే మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, విచారంగా ఉన్నాం అని చెప్పినప్పుడు యోసేపు వాళ్ళతో, ఇదిగో కలలకు భావాలు చెప్పేవాడు దేవుడే, ఆ కలలు దయచేసి నాకు వివరంగా చెప్పండి అని యోసేపు వాళ్ళతో చెప్పారు. అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూచి, నా కలలో ఒక ద్రాక్షవల్లి నా ఎదుట ఉండేది. ఇక పానదాయకుడు ఫస్ట్ పానదాయకుడు కల చెప్పేశాడు.
యోసేపును చూసి పానదాయకుడు వివరిస్తున్నాడు. ఇక ఇగో నా కలలో ఒక ద్రాక్షవల్లి నా ఎదుట ఉన్నది, ఒక ద్రాక్షవల్లి ఉంది. ఆ ద్రాక్షవల్లికి 3 తీగలుండెను, అది చిగిరించినట్టు ఉండెను, దాని పువ్వులు వికసించెను, దాని గెలలు పండి ద్రాక్ష ఫలములాయెను. ఇగో ఒక ద్రాక్షవల్లి ఉంది నా ఎదుట, దానికి 3 తీగలు ఉన్నాయి. ఆ 3 తీగలు కూడా చిగిరించాయి, చిగిరించి పువ్వులు వికసించాయి, పువ్వులు వికసించి గెలలు వచ్చాయి, గెలలు వచ్చి పండాయి, ద్రాక్ష ఫలాలు వచ్చాయి అని పానదాయకుడు తన కలను వివరంగా యోసేపుకు చెప్తూ ఉన్నాడు. మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను, ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకుని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి ఇచ్చి తిని తన కలను అతనితో వివరించి చెప్పెను. ఇంకా పానదాయకుడు ఏమంటున్నాడంటే, ఒక ద్రాక్షవల్లి ఉందయ్యా, అతనికి 3 తీగలు ఉన్నాయి, అది చిగిరించింది, పువ్వులు కాసినాయి, ద్రాక్ష ఫలాలు వచ్చింది, పండింది, దాన్ని తీసుకొచ్చి ఫరో గిన్నె నా చేతిలో ఉంది, ఆ ఫరో గిన్నెలో దాన్ని పిండాను, ఆ పిండిన దానిని ఫరో చేతికి ఇస్తున్నట్టుగా నాకు కల వచ్చింది అని చెప్పాడు. అప్పుడు యోసేపు, దాని భావం ఇదే, ఆ 3 తీగలు 3 దినములు. ఇంకా 3 దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించును. నీవు అతనికి పానదాయకుడవై ఉన్న వాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతనికి అప్పగించెదవు అని చెప్పాడు. ఇంకా ఇదిగో నువ్వు కన్న కల భావం ఇదే, 3 తీగలు ఉన్నాయి కదా, ఆ 3 తీగలు 3 రోజులయ్యా. ఆ 3 రోజుల్లోగా ఫరో నీ తలను పైకెత్తేసి నువ్వు కోల్పోయిన ఉద్యోగం నీకు ఇచ్చేస్తాడు, మరలా నీ గిన్నెను ఫరోకి చేతికి అందిస్తావు, ఇదే ఆ కల యొక్క భావం అని చెప్పేశాడు యోసేపు. నెక్స్ట్, కాబట్టి నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నా యందు కనికరించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము. ఎలానగా నేను హెబ్రీయుల దేశము నుండి దొంగిలింపబడి తిని, అది నిశ్చయము. మరియు ఈ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేనేమీ చేయలేదని అతనితో చెప్పాను. అయ్యా, నీ కలకి భావం చెప్పాను నేను, దేవుడు నా ద్వారా చెప్పించాడు. పానదాయకుడైనా నీ కలకు భావం చెప్పా కదా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో, ఈ చెరసాల నుండి బయటికి రావడానికి నన్ను జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే ఇక్కడ సహా నేను ఏ పాపం చేయలేదు, ఏ మిస్టేక్ నేను చేయలేదు. నేను హెబ్రీయుల నుండి దొంగిలించబడి నిశ్చయంగా ఈ చెరసాలలో ఉన్నాను. ఇక్కడ కూడా నేను ఏ పాపం చేయలేదు, ఇక్కడ ఉండడానికి కూడా నాకు అర్హత లేదు, ఇక్కడికి రావడానికి నేను ఏ తప్పు చేయలేదు, దయచేసి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని యోసేపు అతనికి చెప్పాడు అనమాట. అతడు తెలిపిన భావం మంచిదని భక్ష్యకారుల అధిపతి చూచి అతనితో ఇట్లనెను, నేనును కలకంటిని, ఇదిగో తెల్లని పిండి వంటలు గల 3 గంపలు నా తల మీద ఉండెను. మీది గంపలో ఫరో నిమిత్తము సమస్త విధములైన పిండి వంటలు ఉండెను, పక్షులు నా తల మీదనున్న గంపలో నుండి వాటిని తీసుకొని తినుచుండెను. అప్పుడు రెండో భక్ష్యకారుడు ఉన్నాడుగా, ఈ భక్ష్యకారుడు కల వివరించాడు. ఓ, ఈ కల కరెక్ట్గా సూట్ అయ్యేలా ఉంది అని భక్ష్యకారుడు కూడా తన కలను వివరించి చెప్పాడు. ఇదిగో 3 గంపలు ఉన్నాయి, ఆ 3 గంపల నిండా పిండి వంటలు ఉన్నాయి. మీది గంపలో ఉన్న పిండి వంటలు ఫరోకి సంబంధించిన పిండి వంటలు. ఆకాశంలో పక్షులు వచ్చి ఆ పిండి వంటలు మొత్తం తినేస్తున్నాయి. ఇప్పుడు నేనేం చేయాలి? ఇది నా కల. అప్పుడు కల వివరించి చెప్పినప్పుడు అందుకు యోసేపు, దాని భావం ఇదే, ఆ 3 గంపలు 3 దినములు. ఇంకా 3 దినములోగా ఫరో నీ మీద నుండి నీ తలను పైకెత్తి, నీ మీద నుండి నీ తలను పైకెత్తి మ్రాను మీద నిన్ను వేలాడదీయించును. అప్పుడు పక్షులు నీ మీద నుండి నీ మాంసమును తినివేయునని ఉత్తరమిచ్చెను. అయ్యా భక్ష్యకారుడా, ఈ కల భావం ఇదే. 3 గంపలు ఉన్నాయి కదా, 3 రోజులు, ఇంకా 3 రోజులుగా ఫరో నీ తలను పైకెత్తి నిన్ను వేలాడదీస్తాడు, అంటే ఊరేస్తాడు అనమాట, వేలాడదీస్తాడు. అప్పుడు పక్షులు నీ మీదకు వచ్చేసి నీ మాంసాన్ని తినేస్తాయి. ఇది దరిద్రమైన కల, నీకు దరిద్రమైన కల, భయంకరమైన కల అని చెప్పేశాడు అనమాట.
మూడో దినమందు జరిగినదేమనగా, ఆ దినమున ఫరో జన్మదినము గనుక అతడు తన సేవకులందరికీ విందు చేయించి వారి నడుమ పానదాయకుల అధిపతి తలను భక్షకారుల అధిపతి తలను పైకెత్తి, పానదాయకుల అధిపతి ఉద్యోగం మరలా అతనికి ఇచ్చెను కనుక అతడు ఫరో చేతికి గిన్నె ఇచ్చెను. మరియు యోసేపు వారికి తెలిపిన భావము చొప్పున భక్షకారుల అధిపతిని వేలాడదీయించెను. 3 రోజులు అయిపోయింది. ఆ రోజు ఫరో రాజు యొక్క జన్మదినం. ఆ జన్మదిన సందర్భంగా పానదాయకుని భక్షదాయకుని తీసుకొచ్చారు. వీళ్ళిద్దరి తలను పైకెత్తారు. పానదాయకుల అధిపతి ఉద్యోగం తిరిగి ఇచ్చాడు. ఆ పానదాయకుడు మరలా ఫరో చేతికి గిన్నెను అందించడం మొదలుపెట్టాడు. రెండో యోసేపు చెప్పిన ప్రకారంగా భావం చొప్పున భక్షకారుల అధిపతిని వేలాడదీయించాడు. నెక్స్ట్, అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతని మర్చిపోయాడు. ఇక పానదాయకుడికి జరిగిన మేలుని గుర్తించక యోసేపును గుర్తించలేదు, యోసేపును మర్చిపోయాడుగా. సో ఈ వచనాలు, ఈ అధ్యాయంలో ఈ విషయాలు మనం తెలుసుకుంటాం. అంటే భక్షకారుడు పానదాయకుడికి ఇద్దరికి ఒకే రాత్రి వేరు వేరు భావాలు కలిగిన రెండు కలలు వస్తాయి. రెండు కలల భావాలను యోసేపు తీర్చడం జరిగింది. ఆ విషయాల్ని ఈ అధ్యాయంలో చూస్తాం friends. Thanks to everyone. Gospel message to the world. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.